లేచిపోదామా అనే డైలాగ్ వినగానే అందరికీ గుర్తొచ్చేది గీతాంజలి సినిమాలోని హీరోయిన్ Girija. నైన్టీన్ ఎయిటీ నైన్లో వచ్చిన గీతాంజలి సినిమాతో అక్కినేని నాగ్ సరసన నటించింది హీరోయిన్ Girija. ఆ సినిమాలో ఓ జబ్బుతో ఉన్న అమ్మాయిగా కొద్ది రోజుల్లో చనిపోబోతోందని తెలిసి కూడా చాలా హ్యాపీగా అల్లరిగా అందరినీ అల్లరి పెట్టే క్యారెక్టర్లో ముద్దు ముద్దుగా అందరినీ ఆట పట్టిస్తూ ఆ పాత్రకి అందం తెచ్చింది Actress Girija. అదీ కాకుండా అదొక రొమాంటిక్ లవ్ స్టోరీ. ఆ సినిమాలో నాగ్ గిరిజల కెమిస్ట్రీ ఆన్ స్క్రీన్లో అద్భుతంగా పండింది. ఆ సినిమా ఓ సంచలనం. ఇప్పటికీ గీతాంజలి అంటే ఎవర్ గ్రీనే. మరి గీతాంజలి హీరోయిన్ Girija ఇప్పుడు ఎక్కడుంది, ఏం చేస్తుంది, అసలు ఎలా ఉంది? గీతాంజలి సినిమా తర్వాత బోలెడన్ని సినిమా ఆఫర్లతో బిజీ అయిందట Girija. ప్రయాణాలతో షూటింగ్లతో తెగ ఉక్కిరిబిక్కిరి అయిపోయిందట. గీతాంజలి సినిమా తర్వాత మలయాళంలో వందనం సినిమా చేసింది. హిందీలో జో జీతా వోహి సికందర్తో పాటు తుజే మేరీ కసం సినిమాలో నటించింది. ఆ తర్వాత తెలుగులో హృదయాంజలి చేసింది. మలయాళంలో ధనుష్ కోడి అనే సినిమా చేయగా అది రిలీజ్ అవ్వలేదు. చేసినవి ఆరు సినిమాలే అయినా నాలుగు నంది అవార్డులను గెలుచుకుంది హీరోయిన్ Girija. అయితే గీతాంజలి సినిమా తర్వాత సూపర్ స్టార్ రజనీకాంతే గిరిజకు ఫోన్ చేసి తనతో నటించమని అడిగాడట. దీన్ని బట్టే తెలుస్తోంది Girija పెర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉందని. ఇదిలా ఉండగా చెన్నైలో ఓసారి ఇద్దరు వ్యక్తులు Girija అపార్ట్మెంట్లోకి చొరబడి గిరిజను కిడ్నాప్ చేయాలని కూడా ప్లాన్ చేశారట. కానీ లక్కీగా Girija అప్పుడు ఇంట్లో లేదట. ఆ తర్వాత నుండి Girija ఓ గార్డ్ని పెట్టుకుందట. అయితే ఆ తర్వాత Girija సినిమాలు ఎందుకు చేయలేదు, అందరికీ ఎందుకు కనుమరుగైపోయింది అంటే, నిజానికి Girija ఇండియన్ కాదు, బ్రిటిష్ ఇండియన్. గీతాంజలి సినిమా టైంలోనే Girija టీనేజ్లో ఉండేది. ఆ వయసులోనే Girija మనసు ఆధ్యాత్మికత వైపు వెళ్ళిందట. ఎన్నో ప్రశ్నలు తనని అప్పుడే ఆ వయసులోనే వేధించేవట. దీంతో గిరిజకు కమర్షియల్ ఇండస్ట్రీలో ఉండడం ఇష్టం లేకే కెరీర్కి పులి స్టాప్ పెట్టి రచయితగా మారి లండన్లో సెటిల్ అయిపోయింది. ఇప్పుడు వీలైనంత ఎక్కువగా Girija ఆశ్రమాల్లోనే గడుపుతోందట. అయితే ఇప్పుడు హీరోయిన్ Girija ఒక మంచి స్పిరిచువల్ ఫిలాసఫర్ అని చెప్పొచ్చు. కానీ మనకి మాత్రం గీతాంజలిలో గీతగానే గుర్తుండిపోతుంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.